ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయంలో ప్రస్తుత పాలకవర్గ సభ్యుల పదవీకాలం నేటితో ముగుస్తున్న సందర్భంగా నిర్వహించిన అభినందన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పురపాలక సంఘం అధ్యక్షురాలు శ్రీమతి జిందం కళా చక్రపాణి పాల్గొని జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి న్యాలకొండ అరుణ రాఘవరెడ్డిని, వైస్ చైర్మన్ సిద్ధం వేణుని మరియు జడ్పీటీసీ సభ్యులను, జడ్పీ కోఆప్షన్ సభ్యులను శాలువాతో సత్కరించారు.
మేము ఒకటి ఇక
వినొచ్చిందా? ఇప్పుడు విన్నారా? 5 సంవత్సరాలు నరకం చూసిర్రట వాళ్ళు.
ఒకసారి జెడ్పీటీసీ అందరు ఒక ఫోటో.
కేటీఆర్ గారి నాయకత్వం అనుకున్నారు.
అంటే మరి.